ఒకటవ ప్రశ్న, ఊదారంగు పొడిని అమ్ము లూదియ ఏ పట్టణస్థురాలు? Option A Corinth, option B Ephesus, option C Philippi, option D Thyatira. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి తుయతైర. రెండవ ప్రశ్న, మాసిదోనియాకు ముఖ్య పట్టణము ఏది? Option A Iconium, option B Samothrake, option C Philippi, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి ఫిలిప్పి. మూడవ ప్రశ్న, తెస్సలోనికాలో ఉన్నవారి కంటే ఎవరు ఘనులు? Option A Berea, option B Ephesus, option C Corinth, option D Colossae. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ బెరయ. నాలుగవ ప్రశ్న, ఏ పట్టణము విగ్రహములతో నిండియుండెను? Option A Thessalonica, option B Athens, option C Colossae, option D Philippi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ఏథెన్స్. పౌలుతో వాదించిన జ్ఞానులు ఎవరు? ఆప్షన్ ఏ స్తోయికులు, ఆప్షన్ బి కూరీయులు, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి ఏ మరియు బి. ఆరవ ప్రశ్న, పౌలును హత్తుకొని విశ్వసించిన పురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ కొర్నేలి, ఆప్షన్ బి బర్నబా, option C Mark, option D Dionysia. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి దియోనూసియా. ఏడవ ప్రశ్న, పౌలును హత్తుకొని విశ్వసించిన స్త్రీ ఎవరు? Option A Sapphira, option B Damari, option C Mariya, option D Martha. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి దమరి. ఎనిమిదవ ప్రశ్న, అకుల ఏ వంశానికి చెందినది? ఆప్షన్ ఏ లేవి, ఆప్షన్ బి యూదా, ఆప్షన్ సి దావీదు, ఆప్షన్ డి పొంతు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పొంతు. తొమ్మిదవ ప్రశ్న, అకుల భార్య పేరు ఏమిటి? Option A Priscilla, option B Sapphira, option C Ludia, option D Zipporah. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ ప్రిస్కిల్లా. 10వ ప్రశ్న, పౌలు ఏ వృత్తి చేసేవాడు? ఆప్షన్ ఏ కంసాలి, ఆప్షన్ బి డేరాలు కుట్టేవాడు, ఆప్షన్ సి విగ్రహాలు చేయువాడు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి డేరాలు కుట్టేవాడు.